నమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. అస్మత్కులేశ్వరం దేవ.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Smahi vlogs. నేను శాంతి. ఇవాళ వీడియో అయితే ఇది ఈ ఏడాదిది అయితే కాదనమాట, ఇది గత ఏడాదిది, అంతకుముందు మొదటిసారి వేసినప్పుడు అనమాట. మా ఇంట్లో చాలా ముచ్చటిగా ముద్దుగా భక్తితో చిన్న పడి పూజ అనేది పెట్టుకున్నాము. చాలా సంతోషంగా అనిపించింది. పూజ అయిన మరుసటి రోజు స్వామి కొండకెళ్తున్నారనమాట. ఏకోజామున లేసి ఇవన్నీ అయిపోయింది, రెడీ చేసేసుకొని బయట ముగ్గు వేసేసుకొని దీపం పెట్టేసుకొని రెడీ అయిపోయాం అనమాట. ఇంకైతే గూడూరుకు వెళ్తున్నాము. అక్కడ మాల వేశారు కాబట్టి అలానేం కాదు, అక్కడి నుంచి అందరు కలిసి బయలుదేరుతున్నారనమాట. గుడికైతే వచ్చేసాము, కానీ ఇంకా ఎవరు రాలేదు.
మాల వేసుకున్న తర్వాత Irumudi కంపల్సరీ కదా. అసలు Idumudi అని కానీ లేదా Irumudi అని పిలుస్తుంటాం. అసలు ఏంటి Irumudi అంటే ఏంటి, దాని అంతరార్థం ఏమిటి అంటే, Irumudi అంటే రెండు ముడులని అర్థం, లేదా రెండు ముడుపులని అర్థం. ఇంతకుముందు అయితే అన్ని వస్తువులు తీసుకెళ్లే వాళ్ళు అనమాట. అంటే ప్రతిదీ ఇంక దారిలో ఎక్కడ మనకు అందుబాటులో ఉండవు కాబట్టి ప్రతిదీ తీసుకెళ్లే వాళ్ళు. అంటే పప్పు, బియ్యము, మిరపకాయలు, అంటే దారిలో భోజనాలు అట్లా అంతా ఇబ్బంది పడకుండా వండుకునేదానికి. కానీ ఇప్పుడు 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 ఏంటంటే మనకు అన్నీ అందుబాటులో ఉంటున్నాయి కాబట్టి అన్నీ చాలా వరకు తగ్గించేశారు. ఇప్పుడు జస్ట్ కొబ్బరికాయ, నెయ్యి ఇట్లాంటివి మాత్రమే, ఒక్కలు, బియ్యము ఇట్లాంటివి తీసుకెళ్తున్నారు అనమాట. ఇప్పుడు మొదటి భాగంలో ఏంటంటే కొబ్బరికాయ, నేతితో నింపిన కొబ్బరికాయ, అలాగే నిమ్మపండు, బియ్యము ఇట్లాంటివి తీసుకెళ్తారు. రెండో భాగంలో ఏంటంటే ఇంతకుముందు చెప్పాను కదా, ప్రయాణానికి కావలసిన బియ్యము, ఉప్పు, మిరపకాయలు, పప్పు, నూనె వగైరా లే జాకెట్ ముక్కలు పెడతారనమాట. ఇట్లా భక్తి శ్రద్ధ అనే రెండు భాగములు కలిగిన ఇరుముడిలో భక్తి అనే భాగం నందు ముద్ర కొబ్బరికాయ కలిగిన ముద్ర సంచిని ఉంచి, శ్రద్ధ అనే రెండవ భాగంలో తాత్కాలికంగా ఉపయోగించే ద్రవములను పెడతారు. భక్తి శ్రద్ధలు ఎక్కడైతే ఉంటాయో అక్కడే ఓంకారం ఉంటుందన్న నిజానికి నిదర్శనంగా ఇరుముడిని ఓంకారం అనే త్రాటితో బిగించి కడతారు. ముద్ర సంచిలో గురుస్వామి గారు మూడుసార్లు బియ్యము వేయటం వలన యాత్రా సమయంలో మూడు విధములైన విఘ్నములు అనగా ఆది దైవిక విఘ్నము అంటే మెరుపులు, వర్షము, వడగండ్లు వంటివి. తర్వాత ఆది భౌతిక విఘ్నము అంటే భూకంపములు, అగ్ని ప్రమాదములు, వరదలు వంటివి. తర్వాత ఆధ్యాత్మిక విఘ్నము అంటే జడత్వము, భక్తి శ్రద్ధలు సన్నగిల్లుట, కామక్రోధాది అరిషడ్వర్గములు చుట్టుముట్టుట ఇట్లాంటి వాటి వలన అతిక్రమించవచ్చునని భక్తుల నమ్మకం. అలాగే ఇంటి ముందు కొబ్బరికాయ కొట్టి Irumudi కట్టించుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళకూడదని అంటారు. ఎందుకు అంటే పరదేశ యాత్ర వెళ్తున్న తన ఇంటిని, ఇంటిలోని వారిని సురక్షితంగా తాను తిరిగి వచ్చేంత వరకు కాపాడమని గ్రామ పొలిమేర దేవతకు ప్రార్థించుకునే చర్యయే ఇది. ఇట్లా ఈ క్లిప్ మిస్ అయింది. నిజానికి మా ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఒక రాయి, అంటే మనకు రుబ్రోల్లో ఉంటుంది కదా చిన్న రాయి, సన్కి ట్రైబ్ అని అంటారు, చిన్నది, దానికి పసుపు పూసి బొట్టు పెట్టి దాన్ని దాటి దాటించామన్నమాట. అంటే దీపం పెట్టి. అప్పుడు అంటే మన ఊరి నుంచి దాటుతున్నట్టు, అంటే పొలిమేర నుంచి దాటుతున్నట్టు మేము భావించి అలా పెట్టుకున్నాం. తర్వాత కొబ్బరికాయలోనే నెయ్యి ఎందుకు పోయాలి? నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఇట్లాంటివి కాదు కదా. కొబ్బరికాయ పైన ఉండే మూడు కన్నులు శివుని నేత్రాలుగా, కొబ్బరికాయ చుట్టూ ఉండే నిలువు చారలు విష్ణు నామాలుగా కలిగి ఉండి శివకేశవులు అంశతో పుట్టిన అయ్యప్పను కొబ్బరికాయలోని కొబ్బరిగా భావిస్తారు. కొబ్బరికాయలో నెయ్యి పోయడం అంటే సాక్షాత్ అయ్యప్పను అభిషేకించటం అని భక్తులు విశ్వసిస్తారు. తర్వాత ఎరిమేలి అనగా ఈ అర్థం ఏమిటి? అక్కడికి వెళ్ళాక ఎరిమేలికి వెళ్తారు కదా, పేటతుల్లయ్య ఆడతారు. ఎరిమేలిలో పేటతుల్లయ్య ఎందుకు ఆడతారు అంటే, ఎరిమేలి వచ్చిన ప్రతి అయ్యప్ప భక్తుడు తనలోని పశురూపంలో ఉన్న అజ్ఞానం, అహంకారమును వదిలి పెట్టాలని అర్థం. మనిషిలోని యవ్వనం, భోగం, భాగ్యం, అందం ఇవేవి శాశ్వతం కావని, అయ్యప్ప శరణమే ముక్తికి మార్గమని, నాకు భవబంధాలు భోగభాగ్యాలు కన్నా నీ నామమే గొప్పదని భగవంతునిలో ఐక్యం కావాలని తనను తాను మరిచిపోయి స్వామి దింతక తోం తోం, అయ్యప్ప దింతక తోం తోం అంటూ భక్తితో పరవశించిపోయి చేసే నృత్యమే ఈ పేటతుల్లి. అభిషేకం చేసిన తర్వాత నేతి కొబ్బరికాయను హోమగుండంలో ఎందుకు వేస్తారు అంటే, శరీరం అనే కొబ్బరికాయలో తన ప్రాణాన్ని నెయ్యిగా పోసి స్వామివారికి అర్పణ చేయడమే అభిషేకం యొక్క అంతరార్థం. అభిషేకించిన తర్వాత శరీరాన్ని అగ్నికి ఆహుతి చేయడం అన్నమాట. Sabarimala ధ్వజస్తంభం యొక్క విశిష్టత ఏమిటి అంటే, ఆ ధ్వజస్తంభంపై గుర్రపు బొమ్మ ఉండుటకు కారణం ఏమిటి అంటే, Sabarimala ధ్వజస్తంభంపై గుర్రపు బొమ్మకు ఒక పరమార్థ తత్వము గలదు. స్వామివారు తురగవాహన ప్రియుడు. దీనిని వాజీవాహనం అని కూడా అంటారు. శ్రీ అయ్యప్ప స్వామివారు రాత్రిపూటలా ఈ వాహనం ఎక్కి పరిసర ప్రాంతమంతయు తిరిగి దుష్టగ్రహములు ఆయా గ్రహమునందు ప్రవేశించకుండా కాపలా కాస్తారట. అయ్యప్ప స్వామివారు తెల్లని అశ్వం ఎక్కి వన ప్రాంతమంతా తిరుగుతూ నడిచి వచ్చే భక్తులకు వన్యమృగములచే దుష్టగ్రహములచే ఎట్టి ఆపదలు కలగనీయక అదృశ్య రూపుడై వారిని శబరిగిరి చేరుస్తారట. దీనిని హరివరాసనం పాటలో తురగవాహనం స్వామి సుందరాసనం అని వర్ణించారు. అంతేనండి. ఇంతవరకు ఓపికగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.